అండి, aloo capsicum masala curry అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలుపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకొని సిమ్లో మంట పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు 5-6 ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఒక నిమిషం కొబ్బరి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నువ్వులు, 2 చెక్క, 2 లవంగా, 2 ఇలాచీ కూడా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకొని వేరే బౌల్లో తీసి పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 3 క్యాప్సికమ్ ముక్కలను మీడియం సైజుగా కట్ చేసుకొని కడిగి ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో అన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు దోరగా వేగనివ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. వేరే బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దోరగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు ఇలాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు నాటు టమాటాలు, చాలా టేస్టీగా ఉంటాయి, పులుపు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేగనిచ్చి టమాటాలు ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు కూడా వేసుకొని పసుపు ఉప్పు టమాటాలకు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటా మెత్తపడిన తర్వాత ఒక స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కారం టమాటాలకు బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలాగా ఒక 2 నిమిషాలకి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు కూడా పొడి చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఈ పొడి కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఎంచి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలకు ఈ టమాటా గ్రేవీ అంతా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం 3 ఆలుగడ్డలను ఉడికించి తొక్క తీసుకొని కట్ చేసుకోవాలి. ముక్కలుగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నవి కూడా వేసుకోవాలి. ఇలా ఆలు కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని కొంచెం కసూరి మెతి కూడా వేసుకొని నలిపి ఒక నిమిషం అలాగా కలుపుకోవాలి. కసూరి మెతి ఆలు క్యాప్సికమ్కు బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి.
ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక నిమిషం అలాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలాగా క్యాప్సికమ్ ముక్కలు ఉడికిన తర్వాత చివర్లో కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ రెడీ. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.